ఫ్రెంచ్ ఫ్రైస్ తయారు చేయు విధానం ఇప్పుడు మనం చూసేద్దాము. నేను మీడియం సైజు ఆలులని ఒక 3 తీసుకున్నాను. వాటి పై పొట్టు ఈ విధంగా మనము తీసుకోవాలి. అన్నిటినీ ఈ విధంగా తీసేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చే విధంగా ఎక్స్ట్రాస్ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని మీడియం సైజులో ఈ విధంగా కట్ చేసేసుకుందాము. కట్ చేసుకున్నవి మళ్ళీ సన్నంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇదే మాదిరిగా కట్ చేసేసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంట్లో వీటిని ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను నేను. అందులో ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు కట్ చేసిన ఆలూలన్నీ కూడా అందులో వేసేద్దాము. ఒక 3 మినిట్స్ వాటర్లో బాయిల్ కానిద్దాము. ఇందులో 70% ఉడికిపోతాయండి. 3 మినిట్స్ అయింది కదా, ఇప్పుడు వాటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి మొత్తం చల్లారిన తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 అవర్స్ ఉంచాను. ఈ విధంగా ఉన్నవి ఇప్పుడు ఆల్రెడీ నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను. అందులో ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీసిన వాటిని వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటను ఎప్పుడైనా. ఇందులో సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లోనే సాల్ట్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా లైట్గా ఫ్రై అయినవి కదా, ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అన్నిటినీ కూడా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేసి అన్నీ ఇదే మాదిరిగా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
మనం పట్టుకుంటే చేతికి కాలకుండా ఉండే విధంగా అయ్యేంత వరకు వీటిని చల్లారనివ్వాలి. ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు అవి మళ్ళీ వేసేసుకుంటున్నాను. మంటని సిమ్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగా మెల్లమెల్లగా కలుపుకోవాలి, లేకుంటే అవి విరిగిపోతాయి. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాము. ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.